కాకుండా ముందుకు ఫోటోగ్రాఫర్స్ కూడా ముందుకు వచ్చి అందరూ కూడా మీ మీ ప్రాంతాల్లోనే నిలబడి.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎంతో ప్రతిష్టాకరంగా ప్రారంభమైన నీరు చెట్టు కార్యక్రమంలో భాగంగా ఈరోజు విశాఖలో భీమిలి కాన్స్టిట్యున్సీలో ఈ సింగరబండ గ్రామంలో ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు చిత్తూరు జిల్లా తంబళపల్లిలో ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేస్తా ఉన్నారు. రాబోయే ఐదు సంవత్సరాల్లో దాదాపు ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు ఈ నీరు చెట్టు ప్రోగ్రాం మీద ఖర్చు అయిపోతూ ఉంది. దాదాపు కోటి ఎకరాలు కొత్తగా ఆయకట్టు వచ్చే విధంగా దీనికి ప్రణాళికలు తయారు చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఏదైతే గ్రీన్ కవర్ ఉందో ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి కనీసం థర్టీ త్రీ పర్సెంట్ పెరిగేదానికి అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. మరి ఈ మొక్కలు నాటమే కాకుండా ఆ నాటిన మొక్కలు ఎంతవరకు సర్వే అవుతూ ఉన్నాయి, ఎలా గ్రోత్ ఉంది, ఇవన్నీ కూడా ఎప్పుడు కూడా మానిటర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా మనకున్న టెక్నాలజీని కూడా అనుసంధానం చేస్తూ ప్రతి పని ప్రారంభానికి ముందు ఆ ఫోటోలు అవి తీసుకొని మ్యాపింగ్ అది చేసుకుంటా ఉన్నాం. పని జరిగేటప్పుడు ఎలాగ ఉంది, పని కంప్లీట్ అయిన తర్వాత కూడా వచ్చిన మార్పులు ఏంటి, ఎంత డెప్త్ అయింది, ఎలాంటి చేంజెస్ వచ్చినా కూడా ఎప్పటికప్పుడు ఈ టెక్నాలజీ ద్వారా మానిటర్ చేసుకునే ఇది కూడా దీన్ని చేస్తూ ఉన్నాం.